హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మన శ్రీశైలానికి అయితే ప్రధానమంత్రి గారు రాబోతున్నారు. ఎప్పుడంటే అక్టోబర్ 16వ తేదీ. అందరూ గుర్తుంచుకోండి, అందరు రండి. ఎందుకంటే మన శ్రీశైలాన్ని అభివృద్ధి చేయాలనేసి నరేంద్ర మోడీ గారికి మనసులో పడిపోయిందండి. ఎందుకంటే బీజేపీ వాళ్ళకి ధర్మకర్తగా ఇచ్చారు కదా, అందుకనేసి ఇంకా మన శ్రీశైలాన్ని కూడా తిరుపతిలాగా అభివృద్ధి చేయాలనేసి నరేంద్ర మోడీ గారి దృష్టిలో ఉంది. అక్కడ శివాజీ గారికి కూడా అమ్మవారు ఖడ్గం ఇవ్వడం జరిగింది కదా, కాబట్టి అక్కడ శివాజీ గారి స్టాచ్యూ కూడా ఏర్పాటు చేస్తారు. అలాగే చిన్న చిన్న ఫ్లైట్లు అండి, అక్కడ ల్యాండ్ కావడానికి చిన్న చిన్న ఫ్లైట్లు, ఆ తర్వాత రైలు మార్గాన్ని కూడా కొంతమంది భక్తులు వెళ్తారు కదా, వారి కోసం కూడా రైలు మార్గాలను కూడా ఏర్పాటు చేయాలనేసి, అలాగే వెహికల్స్కు ఇబ్బంది కలగకుండా నాలుగు కూడలి, నాలుగు రోడ్లు ఉండేలాగా కూడా అభివృద్ధి చేస్తారనేసి చెప్తా ఉన్నారు. ఇంకా వారికి అయితే, ప్రధానమంత్రి గారికి అయితే మన శ్రీశైలం గురించి మనసులో పడిపోయిందండి. అందుకనే ప్రతి ఒక్కరు మిస్ కాకుండా ఈ నెల, సారీ, అక్టోబర్ నెల 16వ తేదీన నరేంద్ర మోడీ గారు మన శ్రీశైలానికి రాబోతున్నారు. అందరికీ ధన్యవాదాలు, అందరు రండి.